రొయ్యల బిర్యానీ చేస్తున్నాను ఫ్రెండ్స్. రొయ్యలు తీసుకున్నాను, తర్వాత 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను, తర్వాత గరం మసాలా, అల్లం పేస్ట్, కారం, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, గరం మసాలా సంబంధించినవి అన్నీ, గరం మసాలా దినుసులు, సాజీరా, కారం, ఉప్పు, తగినంత వాటర్, ఆయిల్ కూడా ఫ్రెండ్స్. రొయ్యలు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత పసుపు, సాల్ట్, కొంచెం అల్లం పేస్ట్ వేసుకుని మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకుని బిర్యానీకి సరిపోయినంత ఆయిల్ పోసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ వీట్ అయింది ఫ్రెండ్స్. ఆయిల్ వీట్ అయింది. మన బిర్యానీలో మసాలాలు వేసుకుందాం. చెక్క, మొగ్గలు, జాజి పువ్వు, బిర్యానీ ఆకు అన్నీ వేసుకుందాం ఫ్రెండ్స్. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం ఫ్రెండ్స్. తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు బాగా వేగినాయి ఫ్రెండ్స్. కోసి పెట్టుకున్న టమాటా వేసుకుందాం.
జాజికాయ చితగొట్టేసుకుంటున్నాం ఫ్రెండ్స్. తర్వాత కొత్తిమీర వేస్తున్నాం ఫ్రెండ్స్. తర్వాత కరివేపాకు వేస్తున్నాం. అల్లం పేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న రొయ్యలు వేస్తున్నాం ఫ్రెండ్స్. మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. దాల్చిన చెక్క మొక్కలు, జాజి పువ్వు ఇవన్నీ కలిపి పొడి చేసుకున్నది రొయ్యలు వేగినాయి ఫ్రెండ్స్, ఇందులో వేస్తున్నాను.
తర్వాత కొంచెం కారం వేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెంసేపు మూత పెట్టుకుందాం. మసాలా వేగింది ఫ్రెండ్స్. నీళ్ళు పోసుకుందాం. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు. తర్వాత తగినంత ఉప్పు వేసుకుందాం. వద్దులే మాట. బియ్యం వేస్తాను ఫ్రెండ్స్. రొయ్యల బిర్యానీ రెడీ అయింది ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకుందాం. రొయ్యల బిర్యానీ ఫ్రెండ్స్ ఇలా రెడీ చేసుకుని తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. తర్వాత కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్.